నమస్తే, తాజ్ న్యూస్ కి స్వాగతం. చేనేత కార్మికులకు పరికరాలు అందజేసిన ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలోని అనంత ఫంక్షన్ హాల్లో గద్వాల గట్టు క్లస్టర్లకు చెందిన 408 మంది చేనేత కార్మికులకు చేనేత పరికరాలను గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చేనేత ఒక కళ అని, చేనేత అంటేనే ప్రపంచంలో దేశంలో గద్వాలకు ప్రముఖ స్థానం ఉందని, అలాంటి చేనేత ఇప్పుడు మారుతున్న కాలానికి అనుగుణంగా కనుమరుగయ్యే ప్రమాదం ఉందని అన్నారు. చేనేతను నమ్ముకుంటే నేతన్నల కుటుంబాలు రోడ్డున పడే అవకాశం ఉందని అన్నారు.
చేసే పరిస్థితి లేదు. ఎక్కడైనా ఫెయిల్ అవుతున్నారు. దయచేసి కూడా చాలాసార్లు రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించినా కాలేదు. మరొకసారి నా వంతు ప్రయత్నం చేస్తా. రాబో భవిష్యత్తులో కూడా నేను నిన్ననే మొన్న ఒక నెల క్రితం సూరత్ పోయినా. చూద్దాం ఈ ఇండస్ట్రీ ఎట్లా ఉందని చూద్దాం. ఈ గద్వాల్లో ఈ ఇండస్ట్రీకి సంబంధించినది అంటే మనము సూరత్లో ఆవగింజంత కూడా లేదు. అంటే అది అంత మిషనరీ, ఎంతో టెక్నాలజీ. అసలైతే మన దేశానికే సప్లై వేల మంది కార్మికులు బతుకుతున్నారు. అంటే వేల మంది, లక్షల మంది కార్మికులు అక్కడ వీవింగ్ మీద బతికే పరిస్థితి వస్తుంది. అంటే కొత్త టెక్నాలజీ. ఇదే గద్వాల చీర మీరు నేస్తే మన కనీసం ఒక 10,000 12,000 అవుతుంది. సేమ్ గద్వాల చీరలు వాడు 2,000కే అమ్ముతున్నారు, 500 800కే వస్తుంది. అంటే దేశంలో ఎన్ని వీవింగ్ ఉన్నాయో అన్ని రకాల చీరలు అక్కడ ప్రొడక్షన్ అవుతాయి. నేను చూసి చాలా ఏంది ఇది ఎట్లా అంటే ఒక మాయాబజార్ లాగా ఉంది అది, పెద్ద ఇండస్ట్రీ అది. అంటే మనం మన తెలంగాణలో ఎంతమంది ఉన్నారో ఒక్క కంపెనీకి సమానం ఉన్నారు. తెలంగాణలో ఎన్ని మగ్గాలు ఉన్నావో ఒకటే ఒక ఇండస్ట్రీకి సమానం కావాలి, అంత పెద్ద ఇండస్ట్రీ అది. నేను లాస్ట్ టైం నిన్ననే మొన్ననే వస్తే ఈ ప్రోగ్రామ్ ఉంది పిలవడానికి వస్తే ఒకసారి మీరు సూరత్ పోయి రండి చూడండి. ఎందుకంటే మనం ఇట్లా వీవింగ్లో బతకలేము. ఇంకా మనం ఎంత కష్టపడినా మన కనీస వేతనం కూడా వచ్చే పరిస్థితిలో లేదు. కనీస వేతనం రోజు ఒక కుటుంబం బతకాలంటే కనీసం నెలకి 20-25 వేలు ఇన్కమ్ ఉంటేనే మనం ఉన్న కిరాయిలు కానీ మన పిల్లల చదువులు కానీ చదివించుకునే పరిస్థితి లేదు. కనీసం 25,000 లేని ఈరోజు జీవనం సాగించే పరిస్థితిలో లేము. ఎందుకంటే అన్ని ధరలు పెరిగిపోయినాయి, నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి. ఏది కొనికపోతే కొలివింది, మనం అమ్మనికపోతే అటు వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. మరి ఈరోజు మనము అంటే ఏ విధంగా మాస్టర్ వ్యూవర్స్ కూడా పెద్ద ఎత్తున లాభాలతో కొంత వాళ్ళ షేర్ పెట్టుకుంటారు. అంటే కార్మికుడికి మిగిలే పరిస్థితి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది.